హలో రత్నాలు, welcome back to SaradhaaMuchhatlu with Suji. అందరూ ఎలా ఉన్నారు? బాగేనా? ఈరోజు ఒక మినీ వ్లాగ్ అనమాట. ఏంటంటే ఈ దుబాయ్లో ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే మూవీకి వెళ్తున్నాను అనమాట. అది కూడా మన ఎన్టీఆర్ గారి దేవరా మూవీకి. అల్లదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, ఆ సిటీ సెంటర్ మాల్లోనే అనమాట మనం సినిమాకి వెళ్ళేది. ఈ వాక్స్ మూవీస్లో అనమాట మన దేవరా సినిమా ఆడుతుంది. ఫైనల్గా మేమైతే మాల్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అక్కడ మన దేవరా సినిమా చూడండి, now showing Devara cinema అనమాట. ఇక్కడ నేను ఎంత ట్రై చేసినా నా హైట్కి అయితే మన దేవరా కనిపించలేదనమాట. ఇంకా నేను ఇక్కడ వదిలేసి మా వాళ్ళని ఇంటికి పంపించేసి నేనైతే లోపలికి ఎంటర్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ మన సినిమా వచ్చేసి స్క్రీన్ నెంబర్ 6లో ఆడుతుందనమాట. ఇక్కడ కిడ్స్ not allowed కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే సింగిల్గా సినిమాకి వెళ్తున్నాను అనమాట ఫర్ the first time, అది కూడా నైట్ టైం. ఇక లోపలికి వెళ్ళాక మీకు ఒక ఫన్నీ థింగ్ అయితే చూపిస్తాను. ఫన్నీ థింగ్ ఏంటంటే లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా ఎవరు రాలేదనమాట. ఫస్ట్ నేనే వచ్చాను ఆత్రపక్షిని. ఇక మన సీట్ అదిగోండి అల్లదిగోండి పైన A3 అనమాట. ఇక మన ఎన్టీఆర్ సినిమాని ఫస్ట్ డే ఫస్ట్ షో చూద్దాం అనుకుంటే కుదరలేదనమాట, ఎందుకంటే కిడ్స్ not allowed కాబట్టి. ఇక ఫైనల్గా మన మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే వచ్చేసారు. మూవీ విషయానికి వస్తే మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మన ఎన్టీఆర్ గారు యాక్టింగ్ ఇరగదీసేశారు యాజ్ యూజువల్గా. ఇక మూవీ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది. ఇక నేను మా ఆయన కోసం పార్కింగ్ ఏరియాలో వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వస్తాడు మాయన ఈరోజు, రానే వస్తాడు మాయన ఈరోజు. అంత లేట్ చేశాడు ఫ్రెండ్స్. నేను నడుచుకుంటూ వెళ్ళినా వెళ్ళిపోయేదాన్నేమో. ఎంతసేపటికి రాకపోతుంటే ఇగోండి ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు అంటే ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాక వచ్చేసాడు అనమాట. సో ఇదనమాట ఈరోజు మినీ వ్లాగ్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.